ఏ ఊరండి మీది?
కుప్పం అన్న.
కుప్పం. ఎక్కడి నుంచి వస్తున్నారు? కుప్పం.
కుప్పం నుంచి.
కుప్పం నుంచి వస్తున్నారు.
చలో విజయవాడ నుంచి సైకిల్, వికలాంగుల సైకిల్ యాత్ర అని పెట్టుకున్నాను. అన్నను కలవనికి పోతున్నా. ఇవాళకి 10 రోజులు అయింది. మరి ఇంకా ఒక రోజు 2 రోజులు పట్టే విధంగా ఉంది. ఎలాగైనా అన్నను కలవాలనేది వెళ్తున్నామన్నా.
దేని కారణం ఏంది?
కారణం అంటే మా అమ్మాయి, పెద్ద అమ్మాయి, 14 సంవత్సరాలు అవుతుంది తనకి. ఇప్పుడు 9th class చదువుతోంది. బ్రెయిన్లో వాటర్ ఉందని డాక్టర్లు చెన్నై హాస్పిటల్లో చూపించాము. వైద్యులు వచ్చేసి బ్రెయిన్లో వాటర్ ఉందప్ప, అందువల్లనే అది రిమూవ్ కావాలంటే కనీసం 14 లక్షలు అవుతుందన్న అని చెప్పిన. 2021లో చూపించాము మేడం. మళ్ళీ చెన్నై, తిరుపతిలోనూ చూపించాము, ఎక్కడా కాలేదంటే చెన్నైలో ఉంది ట్రీట్మెంట్, అక్కడ మొత్తం 14 లక్షలు అవుతుంది అంటున్నారు డాక్టర్స్. మరి నేను వికలాంగుని, మా భార్యను చవిటి మూగ, మరి నా బిడ్డ పరిస్థితి లాగా ఉందన్న. అదే నా కష్టాన్ని అన్నతో చెప్పుకోనికి ఇవాళ 10 రోజులు అయింది బయలుదేరి, చూడాలి.
ఇప్పటికి ఎన్ని రోజుల నుంచి సైకిల్ యాత్ర చేస్తున్నారు?
ఇవాళకి 10 రోజులు అయిందన్న.
10 రోజులు.
అవును, 7వ తారీఖు కనుక మొదలు పెట్టాను. ఇవాళకి 16వ తారీఖు అయింది.
ఓకే.
16వ తారీఖు కదా ఇవాళ?
అవును.
అవునన్న, ఇవాళ 16 రోజులు, ఈ 16వ తారీఖు పట్టింది. ఇంకో ఒక రోజు 2 రోజులు పట్టే విధంగా ఉంది. ఎలాగైనా అన్నని కలవాలని అభిమానంతో వెళ్తున్నామన్నా. నా కష్టాలు అయితే చెప్పుకోవాలని వెళ్తున్నామన్నా.
తప్పకుండా మా చిలకలూరిపేట నియోజకవర్గ ఇన్ఛార్జి రాజా రమేష్ గారి సహాయంతో, ఆయన ప్రోత్సాహంతో ఆయన కలిసాడు మిమ్మల్ని.
అవునన్నా.
అలానే పార్టీ పవన్ కళ్యాణ్ మీకు ఎంతో సహాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఓకే.
ఆయన కూడా సపోర్ట్ చేస్తాడు మీకు.
అవునన్నా.
జై జనసేన.
జై జనసేన, జై
పవన్ కళ్యాణ్. ఓకే.